ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలో బస్టాండ్ సమీపంలో రాజ్యసభ సభ్యులు డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి అందించిన రెండు కోట్ల రూపాయల ఆర్థిక సహాయంతో గ్రంథాలయం ఏర్పాటు కొరకు నిర్మించబడిన భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
నేను చదువుకున్న ప్రాంతం, నేను చదువుకున్న కాలేజీకి ఆనుకొని ఒక మంచి స్థలం, మరి వచ్చే జనరేషన్స్ అందరికీ ఉపయోగపడేలాగా, యువతి యువకులకు, ముఖ్యంగా చిన్నపిల్లలకి అందరికీ ఉపయోగపడేలాగా, నేను ఇదివరకు చాలాసార్లు చెప్పినట్లు అంతర్జాతీయ స్థాయిలో ఒక మీ ముందున్నటువంటి లైబ్రరీని వాళ్ళ శాస్త్ర ప్రకారంగా భగవంతుడితో పూజ చేసి ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజే కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి కలెక్టర్ గారి ద్వారా వారు పంపించినటువంటి సెక్రటరీ గారి ద్వారా వారికి ఈ యొక్క లైబ్రరీ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వారు ఒక మంచి రోజు చూసుకొని పబ్లిక్కి ఓపెన్ చేస్తారు.